ఇందులో కనబడుతుందా? దీనిలో కనబడుతుంది కానీ అంతగానం లేదు. అయ్యో, ఇప్పటి నుంచి గిట్ల పోయింది అంతే. లేచింది, లేచింది. రెండు ఉన్నాయి. లేచింది, లేచింది. Welcome to Narsimlu Chary 9810. ఇప్పుడైతే Vlog continue చేస్తున్నాం. 8:30 అయితే, 8:15 నిమిషాలు అవుతుంది టైం. ఇప్పుడు ఏడికి పోదామంటే గుడికి ఆడికి పోదాం అంతే.
ఇంకెన్ని మోస్తావు చెప్పు.
ఎన్ని మోయడు. కన్ను ఎర్రగా
అప్పుడు ఏం చేస్తుంటే ఒక్కొక్కసారి మేత పడేసి వస్తుంటే, ఇక మేత పడేకి వస్తుంటే.
కిందికి ఉన్నది, రెండు జాగాలు ఉన్నది.
ఏమో ఇక, మీ అమ్మ.
మీది కూడా ఉన్నది అగో, మామూలు రెప్ప మీద.
మామూలు నొప్పి పెడతలేదు అది.
జిగే పడ్డది అది.
ఇంకా నా కన్ను పోతుండే, ఇంకా గుడ్డని అయితే.
ఏం కాదు, మీ
కన్ను ఇట్లా మూసుకున్నాయేమో పడంగానే మీదికి పడ్డది, కిందికి పడ్డది, రెండు జాగాలు పడ్డది.
ఎప్పుడు మామిడికాయలు నరికినప్పుడు ఎప్పుడు తెలుస్తుంది?
అది పడ్డప్పుడు తెలియదు మరి, అది చాలా ఎంటకేసి తెలుస్తుంది.
పింఛన్ వస్తుండే.
జిగి పడ్డది.
ఇది పింఛనా?
ఇట్లా అవుతుండే.
అది ఇంక జర మొత్తం పోయేదండి, ఇప్పుడు ఇస్తురి వాళ్ళే.
ఇక్కడ ఎవ్వరు లేరు మా కంపెనీలో. నేను వచ్చిన, అందరు వెళ్ళిపోయారు, నేను వచ్చిన పేమెంట్ కోసం. ఆయన అర్ధగంట ఆయన వచ్చేసి ఈరోజు పైసలు తీసుకొని ఇప్పుడు ఎంజాయ్మెంట్ చేయాలి. బండి టైర్ అయితే ఖరాబ్ అయింది, చాలా ఇబ్బంది ఉన్నది, పైసలు అయితే సరిపోతలేవు, ఏమన్నా అర్థం కాకొస్తలేదు ఫ్రెండ్స్. లాస్ట్గా 15 మంది, 16 మంది చూస్తున్నారు, చాలు, ఏం చేస్తాం, మీకైనా పెడితే. మొత్తం సంగారెడ్డి సగం కనబడుతున్నది బిల్డింగ్ మీకేం అయిపోయినాయా? అంతా లెక్క చేసుకుంటే మీరు మొత్తం మీ సంగారెడ్డి సగం కనబడుతున్నది. ఇది లిఫ్ట్కి ఏమో. తప్పు మన పడుతుంది చూడు. అండ్ బిల్డింగ్ ఎక్కితే మొత్తం చౌరస్తా మొత్తం కనబడుతుంది. బాగున్నది హైట్. నాలుగు అంతస్తులు మంచిగా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే దావత్ ఉండే, పెళ్ళి ఉండే, మటన్ ఇంత నాన్ వెజ్ తిని ఉంటుంది, అందుకోసం అని ఇక థమ్స్ అప్ తెచ్చుకున్నా. థమ్స్ అప్ తాగాలి. అప్పటికి ఇప్పటికి బాటిల్ చేంజ్ వస్తున్నది. అక్కడ ఇక్కడ తిరిగిన గంట 2 గంటలు కూర్చున్నా, మళ్ళీ మార్కెట్ యార్డ్లో సప్పుడు చాయ్ తాగడానికి వచ్చిన ఫ్రెండ్స్. ఇందులో కనబడుతుందా? దీనిలో కనబడుతుంది కానీ అంతగానం లేదు. అయ్యో, ఇప్పటి నుంచి గిట్ల పోయింది అంతే. లేచింది, లేచింది. రెండు ఉన్నాయి.
లేచింది లేచింది. చూడండి గాయస్, ఇప్పుడైతే నక్క అయితే కనబడ్డది. ఇక్కడ చేను దిక్కు అయితే వచ్చిన రెండు ఉన్నాయి, ఒకటి అనుకున్నా కానీ రెండు ఉన్నాయి. అవి లేవంగానే ఇది కెమెరానేమో జూమ్ చేస్తే పలిగిపోతుంది, అంత కనబడతలేదు. అయితే ఈరోజు అయితే శనివారం ఉన్నది. ఈరోజు వీడియో ఇస్తున్నది నేను. మూమెంట్ చేంజ్ అవుతున్నది రోజు రోజుకి. ఇప్పుడు గేటికి పోవాలి, టిఫిన్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోటి, నిన్న నా పైసలు వచ్చినాయా, పేమెంట్ వచ్చినాయా, మళ్ళీ పెట్రోల్ అయిపోయింది. అట్లుంటుంది. వేడి వేడి దోశ, మసాలా దోశ. ఇప్పుడైతే టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తున్నాం. ఇంత చాయ్ తాగాలి ఫ్రెండ్స్, పని టైం అయింది, ఇంకో 20 నిమిషాలు ఉన్నది. నేను బండికి ఎక్కించి వచ్చిన గాయస్. చూడండి గాయస్, ఇప్పుడు ఉడుము ఉన్నది చూపిస్తా ఖచ్చితంగా. కిలో మీద ఉంటుంది ఉడుము ఫ్రెండ్స్. మిస్ అయింది అది, ఏం చేస్తాం. ఇంకొక నెల 2 నెలలు 15 రోజులు అయితే నీకు మస్తు కనబడతాయి చేపలు. ఒక 10-15 రోజులు అయితే లీలా బండ మీదకి పోవాలేరా.
పోయినసారి అయితే అక్కడికి అటు పోయినాయి నీళ్ళు.
మరి పోతాయి. ఇగో ఈ బండ మొత్తం ఎట్లా పోసి
అందులో అయితే గండి పడ్డా అన్న మొన్న అయితే పోయినసారి గండి పడ్డా అన్న.
గండి పడితే అన్ని పడతాయి.
ఉంటే నాటక అడిగి ఎగిరిపోయినా మొత్తం.
ఎంత పెద్దగా ఉన్నది ఈడ, ఈడ కప్ప చూడు ఫ్రెండ్, పెద్ద కప్పు ఉన్నది. టైం అయితే 9 అవుతున్నది, పని టైం అయింది. ఏమో పనికి పోతాం. నిన్న మొన్న అయితే చూసిరు కదా వీడియోలో అయితే మొత్తం తిరిగిన. ఎప్పటికి ఇదే పెట్టాలి ఇక.
బిస్కెట్లు వచ్చినాయి.
ఈరోజు సోమవారం 9వ తారీఖు. పొద్దుగాల లేచి నుంచి వర్షం వస్తుంది guys. ఇప్పుడైతే వర్షం వస్తున్నది, మస్తు వర్షం అయితే నాన్ స్టాప్ అయితే వస్తుంది వర్షం. ఏం చేస్తాం, పరిస్థితిని అలా తెచ్చినాం. వర్షం పడుతుంది, గీతలు కొట్టలేం. టైం అయితే 10:30 అవుతుంది ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే వర్షం పడ్డది పొద్దుగాల నుంచి నాన్ స్టాప్ 2 గంటలు. ఇప్పుడు పోతే వాగు దిక్కు పోవాలి, టైం పాస్. చేపలు వస్తాయి. వాన ఎట్లా పడుతుంది వర్షం, టింగి టింగి టింగా రేట్.
హాయ్, మదికైతే గండి వచ్చేటట్లున్నది ఈ వర్షం చూస్తే.
చేనుల దిక్కు అవును, చేనులలో అయితే మస్తు వర్షం వస్తుంది.
చూడాలి, నీళ్ళు ఆగిపోయినాయి.
గుడి మీద అయితే చాలా బాగా వస్తున్నారు, వర్షం పడుతుంది కదా. అరే వర్షం మంచిగా పడ్డదిరా, నీళ్ళు అయితే అయినాయి. వర్షం అయితే భారీ పడ్డది ఫ్రెండ్స్.
ఈడున్న చూడు, ఇగో ఇక్కడ వైట్ వైట్ కనబడుతుందా? ఆడున్నది వాగు, పోవచ్చు వాగులకి.
పడుతుంది.
ఏ లేదు, ఎంతగానో ఏం లేదు కదా. వచ్చిందని మస్తు పడదు అనుకున్నా నేను, కానీ పడలేదు. వాగులా నీళ్ళైనాయి, చేనులో అయితే నీళ్ళైనాయి, చేనులో నీళ్ళైనాయి చూడు. ఇంకో రెండు మూడు వానలు పడాలి. ఏడన్నా ఒక్క వర్షం కూడా పడలేదు సరే. ఇంకో రెండు వర్షాలు వస్తే. పెద్ద ఎండ్రికాయ ఉన్నది ఈడ, ఆడ పెద్ద ఎండ్రికాయ ఉన్నది అందుకోసమని. ఏం రోజులు దాకా దీనిలో తేనె ఉన్నది ఇక. తేనెనే మొత్తం వస్తుంది అంత. బండలు చల్లగా ఉన్నాయి. అల్లం చాయ్ మస్తున్నది తెలుసా బండి. చాలా బాగుంది బండి. కరెక్టేనా?
చిన్న బండి అనేది.
ఏ లేదు.
చిన్న బండి.
అవు, ముంగ టైర్ పోయింది కానీ ఎట్లా నడిపిస్తున్నా బతుకు. ఇగో దీనిలో గాలి కొడుతున్నా, ఇగో గాలి కొడుతున్నా వేస్తున్నా. ఏం లేదు దానిలో ఆశ. ఇంకా ముగ్గురు దొలుకొని వచ్చింది ఇప్పుడు కదరా. కరెక్ట్. అంత పోయింది గోవిందా. ఇక్కడ ఎట్లా కూర్చోరు చూడు, ఎట్లా వాడలు. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే చేను కాడికి వచ్చిన. మా చేను ఇది. ఇదంతా గీతలు కొట్టలేరు, ఇదంతా ఇది మా వాళ్ళది, మా పాలది. ఈ బాయి పాలది మాది. ఇది మనది. ఏమంటే గీతలు అయితే కొట్టాలి. నిన్న పొద్దుగాల నుంచి అయితే వర్షం పడ్డది ఫుల్గా, చూసిర్రు వీడియోలో మొత్తం. మీరైతే చూసిర్రు కదా, ఫుల్ వర్షం పడ్డది.